దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థులను పోకిరీల నుంచి రక్షించాలని కోరుతూ దెందులూరు ఎంఆర్ఓ బి సుమతికి తెదేపా శ్రేణులు వినతి పత్రం సమర్పించారు. ఉదయం సాయంత్రం పాఠశాలకు వచ్చి వెళ్లే విద్యార్థులను ఆకతాయిలు ఆట పట్టిస్తూ విద్యార్థులను వేధిస్తున్నారని, వీరి బాధ భరించలేక కొందరు విద్యార్థులు స్కూల్కు రావడం మానేసే పరిస్థితి వస్తుందని, ఉన్నత చదువులు చదివి భవిష్యత్తుకు బంగారు బాట వేసుకునేందుకు ప్రయత్నిస్తున్న మెరిట్ విద్యార్థులను సైతం పోకిరీలు సరదాల కోసం వేధిస్తున్నారని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కసుకుర్తి రామకృష్ణ అన్నారు. గతంలో దెందులూరు పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఫలితం లేకపోవడంతో సోమవారం ఉదయం ఎంఆర్ఓ బి సుమతికి వినతి పత్రం అందజేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కసుకుర్తి రామకృష్ణ, నిట్టా సుభాకర్, కోడిపాత్రుల శివరామకృష్ణ, తోకల రత్నకుమార్, బత్తుల మూర్తి తదితరులు పాల్గొన్నారు.
కొవ్వలి గ్రామంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ హై స్కూలు మొదలుపెట్టేటువంటి టైము అంటే 9 గంటల ప్రాంతంలోను, స్కూలు విడిచిన టైము 4:30 గంటల ప్రాంతంలోను గ్రామానికి సంబంధించినటువంటి కొంతమంది ఆకతాయిలు ఆ స్కూలు సమీప ప్రాంతాలలో ఉండి స్కూలుకు వచ్చి వెళ్ళేటువంటి విద్యార్థులని వేధించడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ నుంచి రక్షణ కల్పించమని చెప్పి గతంలో కూడా మన దెందులూరు పోలీసు వారికి ఎస్ఎంసి స్కూల్ కమిటీ విద్యా కమిటీ చైర్మన్ ద్వారా హెచ్ఎం గారి ద్వారా కూడా లెటర్ అందజేయడం జరిగింది పోలీసు వారికి. మరి దాన్ని దృష్టిలో పెట్టి కంటిన్యూషన్గా ఇంకా ఆ వేధింపులు అనేటువంటివి ఆగలేదు. దాని ప్రకారం ఈ రోజున మళ్ళీ ఎంఆర్ఓ గారి దగ్గరికి వచ్చి ఎంఆర్ఓ గారితో కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీనికి ఏంటంటే ఎస్ఎంసికి నేను కూడా ఎస్ఎంసి కమిటీలో ఒక మెంబర్గా ఉన్నాను. నా పక్కన ఉన్న సుధాకర్ కూడా ఎస్ఎంసి కమిటీలో కోఆప్షన్ మెంబర్గా ఉన్నారు. కాబట్టి మా పర్పస్ ఏంటంటే మా గ్రామాల్లో ఉన్నటువంటి విద్యార్థులని ఆకతాయిల నుంచి రక్షించవలసిందిగా ఈ ప్రభుత్వం వారిని కోరుతున్నాం.